నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ పనితీరు పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఈ దాదాపుగా ఈ రెండేళ్ల కాలంలో సంక్షేమం, అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వంలో ప్రజలకు దగ్గరగా ఏ ఎమ్మెల్యే ఏ మేరకు పనిచేస్తున్నారు, వీటన్నిటిపైన ముఖ్యమంత్రి గారు సమగ్రంగా సర్వే చేయించుకున్నారు. వివిధ నిఘా సంస్థలతో రిపోర్టులు తెప్పించుకున్నారు. ఎమ్మెల్యేల పనితీరుని మదింపు చేశారు. ఎక్కడెక్కడ ఎమ్మెల్యే అభివృద్ధిలో పాల్గొంటున్నారు, ఏ ఎమ్మెల్యే అవినీతిలో ముందంజలో ఉంటున్నారు, వీటన్నిటిపైన సమగ్రంగా రిపోర్టులు తెప్పించుకుంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, అంటే టీడీపీ గెలిచిన నూట ముప్పై ఐదు నియోజకవర్గాలు, జనసేన గెలిచిన ఇరవై ఒక్క నియోజకవర్గాలు, బీజేపీ గెలిచిన నియోజకవర్గాల్లో కూడా సర్వే చేస్తే టాప్ పదమూడులో ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కుప్పం, నారా లోకేష్ గారి సొంత నియోజకవర్గం మంగళగిరి. టాప్ పదమూడులో ఈ రెండు నియోజకవర్గాలు లేవు. అంటే నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండడం అంటే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు ఆ స్థాయిలో సాధ్యపడకపోయినా మిగిలిన అంశాలపైన పురోగతి సాధించాలి కదా, కుప్పంలో కానీ మంగళగిరిలో కానీ. మరి టాప్ పదమూడులో ఈ ర్యాంకింగ్ సిస్టంలో కుప్పానికి మంగళగిరి నియోజకవర్గాలకి స్థానం దక్కలేదంటే, మరి ఈ రెండు నియోజకవర్గాలకు వెనకబడి ఉన్నాయనంటే మరి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు కూడా వెనకబడి ఉన్నారని చెప్పి భావించాలి. మరి వీళ్ళిద్దరే వెనకబడి ఉంటే మిగిలిన ఎమ్మెల్యేలు ఏ విధంగా పురోగతిలో ముందుంటారు, మరి ఏ విధంగా వాళ్ళు నియోజకవర్గాల్లో ప్రజలకు దగ్గర అవుతారు, సంక్షేమంలో అడుగులు వేస్తారు. మరి పదవ స్థానంలో పిఠాపురం ఉంది. మరి ఈ క్రమంలో చూస్తే ఇప్పుడు ఈ ర్యాంకింగ్ సిస్టంలో ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రికి ఉన్నా, అంతకుముందు ముఖ్యమంత్రికి ఉన్నా కూడా ర్యాంకింగ్ సిస్టానికి ప్రయారిటీ ఇస్తుంటారు. అంటే ఎమ్మెల్యేలు వాళ్ళ పనితీరు పైన, కొలమానం అంటే వారి యొక్క సమర్థత ఏ విధంగా ఉన్నారు, ప్రజల ఆశలకు అనుగుణంగా ప్రజలు ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకానికి అనుగుణంగా పనిచేస్తున్నారా లేదనేది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంచనాలు రూపొందించుకుంటారు, రకరకాల నివేదికలు తెచ్చుకుంటారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇప్పుడు రకరకాలు గవర్నమెంట్ నిఘా సంస్థలు ఎదురికి వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. తర్వాత సొంత నిఘా సంస్థలు అంటే ప్రైవేట్ టీములను పెట్టి ఎక్కడికాడ ఎంక్వైరీ చేసి తెప్పించుకోవడం చంద్రబాబు నాయుడు గారు వాటికి చాలా ప్రయారిటీ ఇస్తారు ఫస్ట్ నుంచి కూడా, ఇవాళ ఏం కొత్త ఏం కాదు. మరి ఈ పరిస్థితిలో మరి ర్యాంకుల పరంపర కొనసాగి ప్రభుత్వం అధికారికంగా ర్యాంకులు ప్రకటించిన నేపథ్యంలో ర్యాంకులు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? నెక్స్ట్ మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి జరిగే ర్యాంకుల్లో ఇప్పుడు నెల నెలకు కూడా ర్యాంకులు తెప్పించుకునే పరిస్థితి ముఖ్యమంత్రి గారు అంచనా వేయబోతున్నారు. మరి పోటీ పందెం చెప్పాలి, ఒక విధంగా చెప్పాలంటే ఎమ్మెల్యేలకి పరుగు పందెం లాంటిది. ఇప్పుడు నెల నెలకు జరిపే ర్యాంకింగ్లో సర్వేల్లో కానీ ఏ ఎమ్మెల్యే ముందు వరుసలో ఉంటారనేది మరి ఒక విధంగా చెప్పాలంటే కాంపిటీషన్ పెట్టినట్టే ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకి. మరి ఇప్పటి వరకు ప్రకటించిన ఈ ర్యాంకింగ్ సిస్టంలో మరి కుప్పం, మంగళగిరి వెనుకబడి ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేయాలనేది చెప్పకనే చెప్పారు. మరి రాష్ట్రంలో నంబర్ వన్ నియోజకవర్గంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, మరి అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారట. అంతకుముందు టీడీపీ, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఎమ్మెల్యేగా పెద్ద కార్యక్రమాలు విజయవాడ పశ్చిమలో చేసిన సందర్భాలు ఎప్పుడు కూడా లేవు అక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యే. కానీ ర్యాంకింగ్లో స్టేట్లో ఫస్ట్లో ఉంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యే చివరి నిమిషంలో బీజేపీ మ్యాండేట్ తీసుకుని అనివార్య రీతిలో టిక్కెట్ని సాధించి ఎమ్మెల్యే అయ్యారు విజయవాడ పశ్చిమ నుండి. మరి రాష్ట్రపరంగా చూస్తే లాస్ట్లోకి వచ్చేసరికి చాలా నియోజకవర్గాలు చిట్ట చివరి స్థానంలో ఉన్నాయి. మరి ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజలకి దగ్గరగా ఉండడం లేదు, ముఖ్యంగా ప్రజలకి అందుబాటులో లేని పరిస్థితి. అవినీతిలో మాత్రం కూడా చాలా వేగంగా ఉన్నారని కూడా ప్రభుత్వానికి నివేదికలు ఉన్నా అవి మాత్రం బయట పెట్టకుండా ఓన్లీ అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన ప్రభుత్వంపై ప్రజల నమ్మకంతో గెలిపించారు కాబట్టి ప్రజలకు ఏ మేరకు దగ్గరగా ఉన్నారు అనే వ్యవహారాలపైనే ముఖ్యమంత్రి గారు సర్వే చేయించుకుని సర్వేలో ఒక్కొక్క ర్యాంకింగ్ ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. కాబట్టి ఓవరాల్గా టాప్ పదమూడులో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లేరు అంటే కొంతమంది ఎమ్మెల్యేలు బాగా పనిచేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు టాప్ టెన్లో ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు అట్లా ఆ ర్యాంకింగ్ సిస్టంలో చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఆంధ్రప్రదేశ్లో నిలిచారు.
అంటే ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు కూడా టాప్ టెన్లోకి రావాలంటే కష్టపడాలి, పనిచేయాలనేది ఈ ర్యాంకింగ్ సిస్టమ్ బట్టి అర్థమైంది. మరి ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యేకి ఎంత ర్యాంక్ వచ్చిందో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికైతే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టాప్ థర్టీన్లో ఎక్కడా కూడా మంగళగిరికి కుప్పానికి స్థానం లభించలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా నెక్స్ట్ ర్యాంకింగ్లోకి వేగంగా వెళ్ళడానికి, టాప్ టెన్లో ఉండటానికి ఏ విధంగా ప్రయత్నిస్తారో చూద్దాం మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.